నేనే ఆపరేట్ చేసి నాకైతే మరి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కదా సార్.
ఏం అవసరం లేదండి.
సో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే కనుక మనం ఈ దీంట్లో చెరుకు పెట్టి జ్యూస్ అనేది ఎలా వస్తుంది అనేది మనం కూడా ఇప్పుడు చెక్ చేద్దాము.
తప్పకుండా మేడం.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కనుక మనకి portable sugar cane machine. So ఇక్కడ వచ్చేసి మనకి ఆన్ ఆఫ్ బటన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ఇండికేటర్ని ఫ్రంట్లోకి మనం తిప్పుకోవాలన్నమాట. సో ఇలా జస్ట్ ప్లగ్ పెట్టుకుని ఈ ఇండికేటర్ని తిప్పుకున్నట్లయితే కనుక మనకి లోపల రన్ అవుతూ రోలర్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి.
రోలర్స్
రన్ అయిన తర్వాత మనం షుగర్ కేన్ తెచ్చుకుంటాం కదా. షుగర్ కేన్ అనేది మనకి బయట వచ్చేసి కేజీస్లో ఇస్తారు కదా. ఒక చిన్నది ఏదైనా సరే ఒక చిన్న షుగర్ కేన్ తీసుకోండి, ఒక 250 గ్రామ్స్ అనుకోండి. ఈ 250 గ్రామ్స్ షుగర్ కేన్ అనేది మనము ఈ హోల్, ఈ ఏదైతే హోల్ ఉందో మనము దాంట్లో పెడతాము.
ఓన్లీ ఒకసారి పెడుతుంది.
సో చూసారు
ఎవరైనా ఆపరేటింగ్ చేయొచ్చు మేడం, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా లేడీస్ అయినా, ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎక్స్పీరియన్స్ లేకపోయినా చేసుకోవచ్చు ఈజీగా.
కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అనమాట. చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. నాకు అది ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కదండి స్టార్టింగ్ పెట్టడం. సో ఎవరైతే యూజ్ చేయాలి అనుకుంటారో బిజినెస్ మైండ్తో ఉన్న వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది యూజ్ చేయాలి అనేసి. మరి తప్పకుండా ఒకసారి మీరు ఎవరికైనా తెలియకపోయినా సరే డెమో కూడా ఇచ్చేసి అజయ్ సార్ వాళ్ళు.
డెమో ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాం.